హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 entrance exam రాసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా కౌన్సిలింగ్ అప్డేట్స్లో భాగంగా ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీ అందరికీ ఇవ్వాలని వచ్చాను. ఎందుకంటే మరో 10 రోజుల్లో కీ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 10-12 రోజుల్లో కీ ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. జూన్ 14వ తేదీ result ఇవ్వాలని ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తమకు నచ్చిన కాలేజీలో జాయిన్ అవ్వాలి అని అనుకుంటారు. తల్లిదండ్రులు కూడా తమకు నచ్చిన కళాశాలల్లో విద్యార్థులను జాయిన్ చేపియాలి. ఏ కాలేజీ అయితే బాగుంటుంది, మన మార్కులు తగ్గట్టు ఏ కళాశాలలో సీటు వస్తుంది అనే దానిపైన తర్జన భర్జనలు చేస్తుంటారు. ఆల్రెడీ మీరు కామెంట్ల రూపంలో మాకు ఏ కళాశాలలో సీటు వస్తుంది అని నన్ను అడుగుతుంటారు. దానికి ఖచ్చితంగా నేను వీలైనంత వరకు సమాధానాలు ఇస్తూనే పోతుంటాను. ఖచ్చితంగా ఇస్తున్నాను కూడా. ఏ కళాశాలలో మీకు సీటు వస్తుందో ఆ కళాశాల నియరెస్ట్ మార్కు, మీ మార్కులను బట్టి గత సంవత్సరం మార్కులకి ఏ ఏ కళాశాలలో ఎంత కటాఫ్ నిలిచిందో అది కూడా కొంతమందికి వివరిస్తుంటాను. గత సంవత్సరంలో ఇన్ని మార్కులకి ఈ కళాశాల సీటు వచ్చింది కాబట్టి ఈ కళాశాలలో మీకు సీటు వస్తుందా రాదా అనే విషయాలు కూడా చాలామందికి కామెంట్లో తెలియజేస్తుంటాను. అదేవిధంగా మీరు కూడా మీకు నచ్చిన కళాశాలలు ప్రయారిటీలో ఒక 3 కాలేజీలు కానీ లేకపోతే 4 కాలేజీలు కానీ ప్రయారిటీ ముందుగా సెలెక్ట్ చేసి పెట్టుకోండి. మీ మార్కులకు తగ్గట్టు ఈ 4 కాలేజీల యొక్క పరిస్థితి ఎలా ఉంది, అక్కడ సీనియర్స్ ఏం చెప్తున్నారు, ఆ కళాశాలలో హాస్టల్ ఫెసిలిటీ ఎలా ఉంది, ఈ విషయాలు ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే result రాకముందే మీరు ఒకసారి ఆ కాలేజీకి డైరెక్ట్గా వెళ్ళటం, ఆ కాలేజీ వాతావరణాన్ని అక్కడ చూడటం, అక్కడ హాస్టల్స్ చూడటం, సీనియర్స్తో మీరు డిస్కస్ చేయటం, ఆ కాలేజీ ఎలా ఉంటుంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీటన్నిటిపైన కూడా మీరు అవగాహన పెంచుకుంటే మీరు ప్రయారిటీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీకు నచ్చిన కాలేజీ ఏదనేది మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. 3-4 కాలేజీలు మనం ప్రయారిటీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు 3-4 కాలేజీలు కూడా చూసిస్తే తప్పేమీ లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు మనకి result రాకముందే మీకు నచ్చిన కాలేజు మీరు ఏదైతే ప్రయారిటీ తీసుకోవాలనుకుంటారో ఆ కళాశాలను మీరు మెడికల్ కాలేజీని మీరు ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి చూసి అక్కడ సీనియర్స్తో కానీ లేదా ఎవరైనా ప్రొఫెసర్స్ ఎవరైనా తెలిసి ఉంటే అక్కడికి వెళ్ళి ఒకసారి మీరు ఆ కళాశాలను చూసి వస్తే అక్కడ వివరాలు తెలుసుకుంటే ప్రయారిటీలు ఖచ్చితంగా మనం ఆ కాలేజీ పెట్టుకోవాలా వద్దా అనేది మీకు ఒక అవగాహన వస్తుంది.
ఎందుకంటే మేం చెప్పేదే కాకుండా డైరెక్ట్గా వెళ్తే కూడా అక్కడ సీనియర్ స్టూడెంట్స్ కూడా ఖచ్చితంగా మీ మార్కులను బట్టి ఏ కళాశాల అయితే బాగుంటుంది అనేది కూడా వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. అక్కడున్న లోటుపాట్లు చెప్తారు, వేరే కాలేజీలో ఉన్న బెనిఫిట్స్ గురించి చెప్తారు. కాబట్టి మీ మార్కులను బట్టి మనకు అందుబాటులో ఉన్న 3-4 కాలేజీలు మనం ప్రయారిటీ తీసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్రయారిటీలో ఏ కాలేజీ అయితే బాగుంటుందో ఆ కాలేజీని మొదట ప్రిఫరెన్స్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఈ ప్రయారిటీలో ఉన్న మన మార్కులను బట్టి ఏ కళాశాల మనకు సీటు వస్తుందో ఆ 4 కాలేజీలు 3 కాలేజీల గురించి మీరు గాన ఖచ్చితంగా తెలుసుకోగలిగితే మొదట ప్రయారిటీ మనం ఏ కాలేజీకి ఇవ్వాలో అనేది కూడా మీకు ఒక అవగాహన వస్తుంది. అందుకనే 10-12 రోజుల్లో కీ రిలీజ్ అవుతుంది. జూన్ 14వ తేదీ మనకు result వస్తుంది. కాబట్టి ఈ లోపల విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మీ మార్కులకు తగ్గట్టు మీకు ఏ కాలేజీలో సీటు వస్తుందో మీరు కామెంట్ల రూపంలో నేను ఆల్రెడీ చెప్తూ ఉంటాను. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ కాలేజీలకు వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేసుకుని అక్కడ వివరాలు తెలుసుకుంటే మంచిది అని నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే గత సంవత్సరం కావచ్చు, అంతకుముందు సంవత్సరం కావచ్చు, నా అనుభవం బట్టి విద్యార్థిని విద్యార్థులు ఒక కాలేజీ ప్రయారిటీ తీసుకుని జాయిన్ అవ్వటం జరుగుతుంది. అదే కాలేజీలో మాకు ఇంట్రెస్ట్ అని కూడా వాళ్ళు అంటారు. కాలేజీలో జాయిన్ అయిన తర్వాత కొంతమంది పేరెంట్స్, సార్ ఆ కాలేజీ బాగలేదు సార్, మా అమ్మాయి అక్కడ ఉండలేకపోతా ఉంది, మా అబ్బాయి అక్కడ ఉండలేకపోతున్నాడు, అడ్జస్ట్ కాలేకపోతున్నాడు, మళ్ళీ బయట హాస్టల్లో వదిలి మళ్ళీ బయట రూమ్ తీసుకోవాల్సి వస్తూ ఉంది, ఏం చేయమంటారు? కొంతమంది కాలేజీలు సెట్ కాక డిస్కంటిన్యూ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. ఇదంతా నా అనుభవం పైన చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ మార్కులకు తగ్గట్టు ఏ కాలేజీలో మీకు సీటు వస్తుంది అని అనుకుంటున్నారు, ఒక 4 కాలేజీలు కానీ 5 కాలేజీలు కానీ మీరు ఎంపిక చేసుకోండి. ఆ ఎంపిక చేసుకున్న కళాశాలకు డైరెక్ట్గా వెళ్ళండి. ఒకసారి అక్కడ హాస్టల్స్ చూడండి, అక్కడ కాలేజీని మీరు చూడండి, సీనియర్లతో మీరు మాట్లాడండి, అక్కడ ఉన్న అధ్యాపకులు ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా మీరు ప్రొఫెసర్స్తో మాట్లాడండి. మాట్లాడి ఆ కాలేజీలో మనం జాయిన్ అవ్వాలా వద్దా అనేది డిసైడ్ చేసుకోండి. ఇది నా యొక్క ముఖ్యమైన సలహా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని, ఈ result వచ్చే లోపల మీకు వీలైనంత వరకు కూడా వెళ్ళి చెక్ చేసుకొని మీకు నచ్చిన కళాశాలను కానీ మీరు చూసుకుని మీకు మాకు ఈ కళాశాల బాగుంటుంది అని కానీ మీరు అనుకుంటే ప్రయారిటీ ఎలా పెట్టాలో కూడా నేను చెప్తాను. మీకు నచ్చిన కళాశాలలను మొదట ఎంపిక ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్తాను. మనం కౌన్సిలింగ్లో ప్రతి అప్డేట్ కూడా విద్యార్థిని విద్యార్థులకు కౌన్సిలింగ్ పూర్తి అయ్యే వరకు కూడా నేను పూర్తిగా మీ ప్రతి డౌట్ను నేను క్లారిఫై చేస్తాను. కాకపోతే ఎప్పుడు ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు అనేది మాకు తెలుసు కాబట్టి మీకు ప్రయారిటీ వైజు మీకు ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు అనేది ముందు నుండి కూడా నేను వీడియోల రూపంలో చెబుతూనే ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను ఏదైతే చెప్తున్నానో దాన్ని మీరు ఫాలో కండి, మీకే ఉపయోగం కలుగుతుంది. భవిష్యత్తులో మీకు మంచి కళాశాలల్లో, మీకు నచ్చిన కళాశాలల్లో మీరు ఇష్టానుసారం చదువుకునే అవకాశం ఉంటుంది. బాగా మంచి ఉజ్వల భవిష్యత్తుకు మీ ప్రణాళికలను మీరే రచించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీ తెలిసిన వాళ్ళందరికీ కూడా మీ ఈ వీడియోలు షేర్ చేయండి. 10 మందికి కూడా మీకు తెలిసినంత వరకు కూడా ఈ కళాశాల ఎంపిక ప్రక్రియలో మీ మార్కులు తగ్గట్టు ఏ కళాశాలలో మనం చదువుకుంటే బాగుంటుంది అనేది మీకు మీరుగా ఎంచుకోండి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.